అన్నంలోకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఈ చికెన్ గ్రేవీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. అందరికీ నమస్కారం. Welcome to Shyamala regular vlogs. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీని ఎలా చేయాలో చూపించేస్తాను. దీనికోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి.
ఫస్ట్ నూనె వేయాలండి.
ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి.
నూనె లేకపోతే అంటే
నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే దాంట్లోకి జీలకర్ర, ఆవాలు వేసి ఆవాలు చిటపట్టలాడే వరకు వేయించుకొని దానిలోకి 2 పచ్చిమిర్చి చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. నిమిషం పాటు వేగనిచ్చి ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు టేస్ట్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 2 చెంచాల గసగసాలు, అలాగే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఒక 2 స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకొని ఒకసారి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ గసగసాలు, జీడిపప్పు, నువ్వులు, మిరియాలు వేసి పేస్ట్ చేసి వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, మిస్ చేయొద్దు. ఇప్పుడు అవి కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత దాంట్లోకి మిరియాలు కూడా యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మెత్తబడ్డాయి. ఇప్పుడు దానిలోకి పసుపు యాడ్ చేసుకుంటాము. కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేలా బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టొమాటో తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి టొమాటో మెత్తగా అయ్యి మగ్గిపోయే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి.
ఇక్కడ చూడండి, టమాటో బాగా మెత్తబడిపోయింది, బాగా వేగాయి. ఇప్పుడు దీనిలోకి మనం ముందే కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ నాటుకోడి తీసుకున్నానండి, అందుకని నేను కుక్కర్లో చేస్తున్నాను. దీంట్లోకి పసుపు, ఉప్పు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అన్ని కొద్దిగా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ ఉప్పు కారం అంతా పట్టేలా బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా వాటర్ రిలీజ్ అవుతుందండి. ఒకసారి కలుపుకోండి. ఇదిగోండి, ఇలా వాటర్ రిలీజ్, చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిన తర్వాత దానిలోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిక్స్ వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ వేసుకుని తులుపుకుని ఆ వాటర్ కూడా వేసుకున్నాను. అలాగే దానిలోకి 2 చెంచాల ధనియాల పౌడరు, అలాగే 2 చెంచాల గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం బాగా పట్టేటట్టు చికెన్ ముక్కలకి మొత్తం పట్టేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఉడికేటప్పుడే కొద్దిగా కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలా తిప్పుతూ ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది, అడుగంటకూడదండి. బాగా కలుపుతూ తిప్పుకుంటూ మగ్గనివ్వాలి. మరి కొంతసేపు మగ్గించిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. ఉప్పు కారం సరి చూసుకోవాలి. సరి చూసుకొని నీరంతా ఇంకిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. గ్రేవీ ఎక్కువ పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోండి. నేనైతే ఇక్కడ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకున్నానండి. కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత మనకి గ్రేవీ అనేది కిందకు వచ్చేస్తుంది, అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువే పడతాయండి. అదే మామూలు ఫారం కోడితో చేసేటట్టు అయితే మీరు కుక్కర్ ఏమొద్దండి, మామూలుగా చేసేసుకోండి. నేను ఇక్కడ నాటుకోడితో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ విజిల్ పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వాలి.
తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉందండి. బాగా ముక్కలు ఉడికిపోయాయి. మళ్ళీ ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా తర్వాత కొత్తిమీర చల్లుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ రెడీ అండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి. Thank you.